ప్రపంచంలో హిందూ ఆనవాళ్ళ గురించి తెలియజేస్తుంటాను. దీంట్లో భాగ్యంగా ఈరోజు ఐర్లాండ్లో ధను అనేటువంటి ప్రాచీన వాళ్ళ జాతీయ దేవత ఉందన్నమాట. ఆమె గురించి తెలుసుకుంటాం. ఆమెకి మన హిందూ ధర్మానికి చాలా దగ్గర సంబంధం ఉంది. వాళ్ళు ధనువును మన జాతీయ దేవత అంటే ఐరిష్ దేవత, తర్వాత నదీ దేవత అని కూడా చెప్తారన్నమాట. అదేవిధంగానే ఋగ్వేదంలో నదీ దేవతగా ధను అనేటువంటి మాత ఉండేది. ఆమె యొక్క సంతతే దానవులు. ఇది నేను చెప్పేది కాదు, ఋగ్వేదంలో ఉన్న విషయం. దానవులు వాళ్ళ ద్వారా వచ్చినటువంటి అసురులు, రాక్షసులు అయినారన్నమాట. వాళ్ళలో ధను యొక్క కుమారుడు వ్రత్త అనే అతను ఏం చేశాడంటే ఈ సముద్రాన్ని భూమిని అంత చుట్టువేయడం చేత ఒక పెద్ద పాము సర్పం లాంటి వాడు అనమాట. చుట్టువేసిన కారణం చేత ఇంద్రుడు వీళ్ళని ఎలా వెళ్ళగొట్టాడు. దాంట్లో ఉంది వాళ్ళు ఇట్లా పడమర దిశగా వెళ్ళారండి. ఆ విధంగా వెళ్ళినటువంటి వాళ్ళు ఈ ఐర్లాండ్లో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ యొక్క చరిత్రలో కానీ చూస్తే ధను the river God అని ఉంటుంది. కాబట్టి ఇంత విశేషమైనటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తారన్నమాట. People of goddess Danu river god అని ఉంటుంది అనమాట. ఇది అద్భుతమైన విషయం.